హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఒకటిన అమావాస్య. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే ఈ అమావాస్య రోజు గ్రహణం కూడా వచ్చింది. అయితే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అయితే ఇది చాలా అరుదైన అమావాస్య అని పండితులు చెప్తున్నారు. సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని నాలుగు సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వారు వినబోతున్నారు. అయితే అమావాస్యలోపు సింహరాశి వారు యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే నాలుగు సంఘటనలు ఏమిటి, అలాగే వారు వినబోయే అతిపెద్ద శుభవార్త ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వాసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరా పాల్గొని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే సింహరాశి అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే సహజ సిద్ధంగానే వీరిలో ఈ లక్షణాలు కనబడతాయి. సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఏ రంగంలోనైనా సరే వీరు నాయకుల్లాగే ఉంటారు. ఈ విషయంలోనైనా సరే ఏ సమయం సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యలను పరిష్కరిస్తారు. అటువంటి తెలివితేటలు, అటువంటి చాకచక్య నేర్పుతనం వీరిలో అధికంగా ఉంటుంది. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మవిశ్వాసాన్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యాన్ని, సమపాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థాయిలోనికి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అన్న తపన ఎవరైతే సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్ట కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయంలో సమర్థతకు పేరు గడిస్తారు. సింహరాశి వారి వంశ ప్రతిష్టలకు, గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కుల మత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే ఈ అమావాస్యలోపు సింహరాశి వారు యొక్క జీవితంలో ఊహించని నాలుగు సంఘటనలు జరుగుతాయి. ఈ విధంగా జరుగుతుంది, వారు ఎప్పుడూ కూడా ఊహించలేరు. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే కొన్ని రోజులుగా కాంటాక్ట్ మిస్ అయిన వారు చిన్ననాటి మిత్రులు కలుసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వారితో మీ యొక్క బంధం అంటే ఆ సమయంలో మీకు చాలా బలంగా ఉంటుంది. అటువంటి వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారిని కలుసుకోవాలని, అలాగే వారి యొక్క అడ్రస్ గురించి వివరాలు సేకరించడానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్ని చేస్తూ ఉన్నారు. కానీ ఫలితం మాత్రం మీకు లభించడం లేదు. కా ప్రయత్నాలన్నీ కూడా ఇన్ని రోజులు వృధా అయిపోయాయి. కానీ ఈ సమయంలో ఆకస్మిక మీరు ఊహించని విధంగా వారు మీకు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారి యొక్క అడ్రస్ లభించవచ్చు, లేకపోతే వారు డైరెక్ట్గా మీకు కాల్ చేయవచ్చు, లేకపోతే మధ్యవర్తులు మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా వారి యొక్క వివరాలు మీకు తెలియవచ్చు. ఈ విధంగా ఊహించని ఈ సంఘటనలు మీకు చాలా ఆనందాన్ని కూడా ఇవ్వబోతుంది. ఎందుకంటే ఎంతో కాలంగా వారి కోసం మీరు ప్రయత్నం చేశారు. ఇటువంటి వారు మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులు కలుసుకోవడం మీలో చాలా ఆనందకర సమయాన్ని అయితే గడుపుతున్నారు. అంటే గనక విభేదాల కారణంగా దూరంగా ఉన్నట్లయితే ఇప్పుడు భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ సమయంలో మనస్పర్ధలు మాట్లాడుకోలేని అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మధ్యవర్తి ఒక వ్యక్తి వ్యవహరించే ఈ మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరం ఉన్నవారు వారి ముఖ్యంగా మీ యొక్క సంతానం కోసం కావచ్చు, లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ పరంగా మీకు ఉన్న పరిస్థితులు దృష్ట్యా మీరు ఇద్దరు కూడా సమస్యలను అర్థం చేసుకొని ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు గౌరవించుకొని మీరు ఇరువురు తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఈ విధంగా విడిపోయామని విడాకులకు దారిగా వెళ్ళిన జంట కలిసిపోయే అవకాశం ఇవి యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో అమావాస్యలోపు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఊహించని సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. బలహీనపడ్డ బంధాలు మళ్ళీ తిరిగి పొందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే గనక మీ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీ కార్యక్రమంలో మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతత లేని జీవనాన్ని గడుపుతున్నారు. అంటే కార్యక్రమంలో ఎప్పుడు ఏ పని చేస్తూ ఉన్నా కానీ మీ గురించి వారు చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయడం, అలాగే మీతో మాట్లాడే వారికి కూడా వారి పక్కన తిప్పుకొని మీ గురించి చెడ్డవాళ్ళగా ప్రచారం చేయడం మాత్రమే కాకుండా వారిని కూడా మీకు శత్రువులుగా మార్చడం, ఇటువంటి పరిస్థితులను చాలా రోజులుగా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ యొక్క పరిస్థితులు మీరు విసిగిపోయి ఆ కార్యక్రమంలో మీరు మీ ఉద్యోగం చేస్తుంటే కూడా ఈ నిరాశకు లోనయ్యే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక అద్భుతం జరిగినట్లుగా భార్య మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీతో ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. అలాగే మీతో స్నేహాన్ని కోరుకోవడానికి వారు ప్రయత్నం మొదలు పెడతారు. ఈ విధంగా వారు ఒక ముందడుగు వేసి మీ వద్దకు వచ్చి రియలైజ్ కావడంతో వారు మీకు కూడా క్షమిస్తారు. వారు స్నేహంగా గడపడానికి మీరు కూడా అంగీకారం తెలుపుతారు. ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో రోజులుగా వారు ఎవరు విడిపోయారుగా బాధతో కలిసి ఒకే కార్యక్రమంలో పనిచేయడం అనేది కూడా మీకు కత్తి మీద సామి లాంటి పరిస్థితి ఉన్నటువంటి సమయంలో మీ దగ్గరకు వచ్చి మీలో ఉన్న శత్రుత్వాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ విధంగా సింహరాశి వారు యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన వారి జీవితంలో వారికి చాలా తృప్తిని ఇవ్వబోతుంది. ఇక మరో సంఘటన ఏమిటి అంటే గనక విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో రోజులుగా మీ కల ఈ సమయంలో నెరవేరబోతుంది. మీ పోస్టర్కి సంబంధించి ఇబ్బందులు తొలగిపోయాయి. అదేవిధంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి మీకు ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. అలాగే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. డబ్బు, సంతృప్తి, కుటుంబ సభ్యులు నుండి మద్దతు లభిస్తుంది. అన్ని అంశాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా సింహరాశి వారు విదేశాలకు వెళ్ళి అనుకునే వారి యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన మీకు చాలా తృప్తిని, ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి ఈ ఒక సంఘటన జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేరు. ఇటువంటి ఒక సంఘటన మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది చెప్పుకోవాలి. ఈ విధంగా అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం నాలుగు సంఘటనలు వారి యొక్క జీవితంలో జరుగుతాయి. అలాగే ఒక శుభవార్తను కూడా వారు వినబోతూ ఉన్నారు. అయితే సింహరాశి వారు ఎవరైతే ఉన్న ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, అంటే ఒక మంచి ఉద్యోగం కోరుకోవాలని, ఒక మంచి ఈ సమయంలో మంచి ప్రాజెక్టు మీకు ఉద్యోగం రావాలి అని ఎంతో కాలంగా కలలు కంటున్నారో మీరు ఈ యొక్క జీవితంలో అది ఒక సవాలుగా మారిపోయింది. అంటే ఇటువంటి ఒక రోజు మీకు వస్తుంది అని ఒక నిరాశలోనే పరిస్థితి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి అవకాశం మీ చేతుల వరకు వచ్చి దూరంగా వెళ్ళిపోయే ఇటువంటి పరిస్థితులు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగినట్లుగా ఈ యొక్క అమావాస్యలోపు సింహరాశి వారి ఉద్యోగం ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వారు కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వని మీకు ఎవరి ద్వారా అయినా జాబ్ అందవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక చక్కటి ఫలితం అయితే లభించబోతుంది. ఉద్యోగ హద్దులు మంచి జాబ్తో మీకు ఆశించని స్థానంలో ఉద్యోగం పొందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో ఏండ్ల కల ఈ సమయంలో ఫలించబోతుంది. అలాగే ప్రస్తుతం వేరే ఉద్యోగం కొనసాగిస్తూ కూడా ఉద్యోగం మీకు నచ్చక మరొక ఉద్యోగం కావాలని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగం మీకు రాబోతుంది. ఇది మీకు చాలా సంతృప్తిని కూడా ఇవ్వబోతుంది. కానీ ఇటువంటి అసమర్థత అయిన నిర్ణయాలు తీసుకునే ముందు అయినా సరే అనుభవిజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో చర్చించండి, నిర్ణయాలు తీసుకోండి. ఇవి మీకు చాలా మేలును చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా శివ ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. hanuman chalisa పఠించడం, వారి నిరుపేదలకు అలాగే అవసరంలో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. ఇది ఏ రూపంలోనైనా సరే దాన ధర్మములు, వస్త్రాలు ఈ రూపంలో డబ్బు సాయం చేయడం, వస్త్రాలు దానం చేయడం, ఈ ఏ విధంగా దాన ధర్మాలు చేసినా కానీ మీ యొక్క పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే పసుపును నీటిలో ఆహారంలో అందించడం ఈ విధంగా చేయండి. భూ బలి అంటారు. ఈ విధంగా చేయడం వల్ల కూడా సింహరాశి వారు అనేక శుభ ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు పారాయణం గ్రహ సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. అంటే ప్రతి ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీరు అర్జెంటుగా సూర్య నమస్కారం చేసుకొని మంచి ఫలితాలను పొందుతారు. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.